నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కర్లపాలెం హనుమంతరావు గారు రచించిన వల అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో అక్టోబర్ రెండు వేల రెండులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శారద ఆ టైంలో రావటం ఆశ్చర్యం అనిపించింది. ఇంట్లో ఎవరూ లేరు. సుమతి కాలేజీకి వెళ్ళిపోయింది. రఘు ప్రొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోయాడు. తను చేసేది ఆల్ ఇండియా రేడియోలో ఉద్యోగం. నేను ఆఫీసుకు పోయే హడావుడిలో ఉన్నాను. ఏమిటమ్మా ఈ వేళప్పుడు వచ్చావు అని అడిగాను భోజనానికి కూర్చోబోతూ. తను మాట్లాడలేదు. తలంచుకుని కూర్చుంది అక్కడే ఉన్న కుర్చీలో. మాటి మాటికి కళ్ళు తుడుచుకోవటం మాత్రం గమనించాను. విషయం ఏదో సీరియస్దే. రెండు నిమిషాలు వెక్కిళ్ళు పెట్టి తనే చెప్పింది చిన్నగా, వాడి మధ్య ఆడపిల్లలతో తిరుగుతున్నాడన్నయ్య. వాడంటే ఎవడు? మురళి. మురళి నా మేనల్లుడు. కంప్యూటర్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు. మనిషి మంచి చురుకు, క్యారెక్టర్ కూడా మంచిదేనే. మరిదేంటి కన్నతల్లే ఇట్లా చెప్తోంది? విషయం ఏంటో వివరంగా చెప్పు, నాకు అవతల ఆఫీస్ టైం కూడా అయిపోతుంది అన్నాను బట్టలు మార్చుకుని వచ్చి శారద ఎదురుగా కూర్చుని. ఈ టైంలో అయితే ఇంట్లో ఎవరు ఉండరని తెలిసే వచ్చానురా. మరీ లేట్ అనుకుంటే ఒక గంట పర్మిషన్ తీసుకోరాదు ప్లీజ్, నా కోసం. నీకు కాకపోతే ఇంకెవరికి చెప్పుకోవాలి ఈ బాధ అంటూ మళ్ళీ కళ్ళనీళ్ళు పెట్టుకుంది. ఆఫీస్కి ఫోన్ చేసి వచ్చి కూర్చున్నాను. ఇప్పుడు చెప్పు, మురళి మీద నీకెందుకు డౌట్ వచ్చింది అసలు అడిగాను. ప్రొద్దున్న వాడి రూమ్లో పుస్తకాలు సర్దుతూ ఉంటే ఇవి దొరికాయన్నయ్య. పింక్ కలర్ కవర్ ఒకటి అందించింది. విప్పి చూస్తే అందులో ఒక ఉత్తరం, ఫోటో. ఫోటో వెనక ప్రేమతో నీ శశి అని రాసింది. ఉత్తరం శశి రాసింది. అందులో అంతా లేటెస్ట్ శృంగారం వలకబోసింది. ఎవరి శశి అడిగాను. నాకు తెలీదు, ఉత్తరంలో అడ్రస్ ఉందిగా, ఒకసారి వెళ్ళి వాయించి వద్దామనుకుంటున్నా, నువ్వు తోడు రావాలి, అందుకోసమే వచ్చా అంది శారద. బావగారికి ఏమీ చెప్పలేదా? చెప్పాలనే చూసా, పట్టించుకుంటేగా. ఎంతసేపటికి తను తన హాస్పిటల్. ఈ కాలంలో ఇవన్నీ మామూలే అని కొట్టి పారేస్తున్నారు అంది. అది ఒక రకంగా నిజమేనేమో, నువ్వు ఊరికే మురళి మీద అపోహపడుతున్నావేమో అన్నాను. కొన్ని రోజులుగా మురళిలో చాలా మార్పు వచ్చిందన్నయ్య. ఇంటి పట్టునే ఉండటం లేదు సరిగ్గా.
ఉన్నంతసేపు ఆ గదిలోనే మగ్గుతున్నాడు. ఎప్పుడు ఎవరికో ఫోన్స్ చేస్తూ ఉంటాడు. ఫోన్లు వస్తూ ఉంటాయి. ఫోన్లతోనే కాలమంతా గడిచిపోతుంది. చదువు మీద శ్రద్ధ తగ్గింది. ఇట్లాగైతే కెరీర్ ఏం కాను. ఏమైనా అడిగితే ఊరికే కస్సుబుస్సుమంటున్నాడు. చెల్లెలు ప్రీతితో ఎంత క్లోజ్గా ఉండేవాడు, ఇప్పుడు దాని పొడే గిట్టడం లేదు. డబ్బు కూడా బాగా ఖర్చు పెట్టేస్తున్నాడు. రాత్రుళ్ళు బాగా లేటుగా ఇంటికి వస్తున్నాడు. ఒక్కొక్కసారి అయితే వాళ్ళ నాన్నగారి కన్నా లేటుగా వస్తున్నాడు. అయినా ఆయన ఏం అడగటం లేదు. నాకే పట్టింది అంతా అంది. ఈ కాలంలో కుర్ర సజ్జంతా అంతేనమ్మాయి. రఘుగాడిది అదే వరస. వాడు కాలేజీలో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ కూడా నీకులాగానే బెంబేలు పడిపోయింది అప్పుడు. తర్వాత అంతా దానంతటదే సర్దుకుందనుకో. ఇది అంతేనేమో అన్నాను. ముందు నేను అట్లాగే అనుకున్నానన్నయ్య, కానీ ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటే మనసు ఎట్లా ఊరుకుంటుంది చెప్పు. ఈ ఉత్తరం ఒక్కటే అయితే పర్వాలేదు అని కొద్దిగా తటపటాయించి బ్యాగ్లో నుండి ఏదో ప్యాకెట్ తీసిచ్చింది. కర్మ, వాడిని కన్నందుకు ఇవన్నీ అనుభవించాలి కాబోలు. ఇప్పుడు కాదు, తర్వాత చూసుకో, నేను పోయిన తర్వాత అంది. అప్పటికే ఆమె ముఖం ఎర్రబడింది అవమాన భారంతో. అర్థమైంది, అది నిరోధి ప్యాకెట్టు. ఇది మురళీగాడి డ్రాయర్ సరుకులో కనిపించింది పొద్దున్న. ఉండబట్టలేక నీ దగ్గరికి పరిగెత్తుకొచ్చాను అని ఏడుస్తుంది శారద. మురళీగాడు చాలా దూరం వెళ్ళాడనేది తన ఆందోళన అర్థమైంది. బావగారు ఏమీ పట్టించుకోకపోవటమే ఆశ్చర్యంగా ఉంది. చెల్లెలి కుటుంబాన్ని ఆదుకోవటం అన్నగా నా బాధ్యత. రెండు రోజుల్లో మ్యాటర్ నేను సెటిల్ చేస్తాగా, నువ్వు ఊరికే బాధపడమాకు అన్నాను. ఆ ఆశతో ఇక్కడికి వచ్చానన్నయ్యా అని నిలబడింది శారద. శారదను వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. సుబ్రహ్మణ్యం అని నా బాల్య స్నేహితుడు, నాకు ఆప్తమిత్రుడు, కమర్షియల్ ఆర్ట్ లైన్లో ఉన్నాడు. సాయంత్రం అతన్ని కూర్చోబెట్టి అంతా వివరంగా చెప్పి సలహా అడిగాను. రెండు నిమిషాలు ఆలోచించి రేపు ఆదివారం మనిద్దరం ఒకసారి ఆ అడ్రస్కి వెళ్ళొద్దామన్నాడు. ఉత్తరంలోని అడ్రస్ కనుక్కోవటం చాలా కష్టమైంది. ఇల్లు ఒక సందులో ఉంది. పెంకుటిల్లు, లోయర్ మిడిల్ క్లాస్ వాతావరణం. ఇంట్లో ఎవరెవరో ఉన్నారు. మేము వెళ్ళి కూర్చున్న పది నిమిషాలకు కానీ ఆ శశి అనే అమ్మాయి ఊడిపడలేదు. మా ముందుకు రావడానికి శ్రద్ధగా అలంకరణ చేసుకోవటానికి ఆ టైం పట్టినట్లుంది. ఏ మాట కామాటే పిల్ల బాగుంది. మురళి లాంటి వయసులో ఉన్న కుర్రాళ్ళు ఆకర్షణలో పడటం ఆశ్చర్యం లేదనిపించింది ఆ అమ్మాయి చొరవ చూస్తే. మీ మురళిని చూస్తుంటే నాకు జలసీగా ఉంది గురు అన్నాడు సుబ్రహ్మణ్యం చిన్నగా, ఆ పిల్ల కాఫీల కోసం లోపలికి పోయినప్పుడు. నీ బొంద, ముందు వచ్చిన పని చూడు అని నేనే సున్నితంగా మందలించాను.
నేను టీవీకి ఒక సీరియల్ చేస్తున్నాను, అందులో హీరోయిన్ రోల్కు మీరైతే బాగుంటుందనిపించింది అన్నాడు సుబ్రహ్మణ్యం. మీరు నన్నెక్కడ చూశారు? అడిగింది ఆ అమ్మాయి ఆశ్చర్యంగా. డాక్టర్ కరుణాకర్ గారి హాస్పిటల్లో నేను అక్కడ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు మిమ్మల్ని చూశాను. ఇతను నా పార్ట్నర్ రామచంద్రరావు. మిమ్మల్ని చూపించినట్లుంటుంది, మీరు ఒప్పుకుంటే టర్మ్స్ మాట్లాడుకోవటానికి వీలుంటుందని వెంట పెట్టుకొచ్చాను. మీ అడ్రస్ మాకు హాస్పిటల్లోనే ఇచ్చారు. సుబ్రహ్మణ్యం ఒడుపుగా విసిరిన వలలో టక్కున పడింది చేప. మీ టర్మ్స్ ఏంటో చెప్పండి అంది కుతూహలంగా. మీ పెద్దవాళ్ళను కూడా పిలవండి, మాట్లాడుకుందాం అన్నాడు సుబ్రహ్మణ్యం. అక్కర్లేదులేండి, నేనేం చేసినా మా అమ్మ నాన్న కాదనరు. నిజానికి నాకు నాలుగు రాళ్ళు ఎక్కువ వస్తేనే వాళ్ళు సంతోషపడతారు, ఎలా వచ్చాయని కూడా అడగరు అందామె. అక్కడే ఓ మంచంలో పడుకుని ఉన్నాడు ఆ పిల్ల తండ్రి. ఏదో రోగంలా ఉంది, ఊరికే దగ్గుతున్నాడు. కాఫీ గ్లాసులు తీసుకువెళ్ళటానికి వచ్చింది తల్లి. పూర్తిగా కూతురు చెప్పు చేతుల్లో ఉన్నట్లుందామె. అక్కడ తహతహలాడుతూ తిరిగే తీరు చూస్తూ ఉంటే ఒక రకంగా శశి పూర్తిగా స్వతంత్రురాలు. మీరు హాస్పిటల్లో చేసే నర్సు ఉద్యోగానికి కొంతకాలం సెలవు పెట్టాల్సి వస్తుంది అన్నాడు సుబ్రహ్మణ్యం. నో ప్రాబ్లం అంది. డాక్టర్ గారు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారు సాధారణంగా. ఒప్పుకోకపోతే నేను ఆ జాబును రిజైన్ చేయడానికైనా రెడీనే అందామె దృఢంగా. బంగారం లాంటి ఉద్యోగం వదులుకోవటం ఎందుకు, లీవ్ తీసుకోండి సరిపోతుంది. ఇలాంటి ఉద్యోగాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి సార్. ఇది నా మొదటి ఉద్యోగం కాదు, ఇదే నా ఆఖరి ఉద్యోగము కాదు. నాకు కెరీర్ ముఖ్యం అంది. కెరీర్ కోసం ఏమైనా చేసేవాళ్ల తెగువ ఆమెలో స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. సుఖం కోసం, అంతస్తు కోసం ఎంతకైనా తెగిస్తుంది అని మురళి లాంటి హోదాగల కుర్రాడికి వల విసరటంతోనే అర్థమైంది. మళ్ళీ ఆదివారం కలుస్తామని చెప్పి వచ్చేశాం. సుబ్రహ్మణ్యానికి నిజంగానే టీవీ ఎపిసోడ్ చేసే ఆలోచన ఉందని అప్పుడు తెలిసింది. ఆ శశినే హీరోయిన్గా బుక్ చేద్దాం అనుకుంటున్నానురా చెప్పాడు బయటకు వచ్చిన తర్వాత. షూటింగ్ కోసం రెండు నెలలు బయట ఎక్కడో తిరగాలి. ఈ లోపున ఆ పిల్ల మీ వాడిని పూర్తిగా మర్చిపోతుంది, నాది గ్యారెంటీ హామీ ఇచ్చాడు. ఈ చల్లని కబురు శారద చెవిలో వేశాను. ఈ రెండు నెలలు మురళిని బాగా క్లోజ్గా వాచ్ చేయి, వాడు మళ్ళీ మనుషుల్లో పడేటట్లు చేసే బాధ్యత నీదే. ఆ పిల్ల కాంటాక్ట్లో ఉండకుండా చూసే పూచి సుబ్రహ్మణ్యానిది, అలాగనే హామీ ఇచ్చాడు కూడా అన్నాను. సుబ్రహ్మణ్యానికి నా తరపున thanks చెప్పరా అంది శారద సంతోషంగా. సుబ్రహ్మణ్యం షూటింగ్ మొదలుపెట్టాడు. వారం రోజుల నుండి వాళ్ళు అరకులోయలో ఉన్నారు. ఒకరోజు వాడి నుండి ఒక కవర్ వచ్చింది.
అది చూస్తే వాడి ఉత్తరంతో పాటు కొన్ని కాగితాలున్నాయి. శశి దొరకటం నిజంగా చాలా అదృష్టంరా, బాగా యాక్ట్ చేస్తుంది. మీ బావగారి హాస్పిటల్ని పూర్తిగా మర్చిపోయింది. నిజంగా మీ బావగారికి ఇది వలేసింది. దీంతో పాటే పంపించిన లవ్ లెటర్లు చూస్తే తెలుస్తుంది అంతా. అడిగితే శశే ఇచ్చేసింది ఉత్తరాలు. ఇప్పుడు నేనేం అడిగినా ఇచ్చేసే నిషాల ఉంది. ఇవి ఈ అమ్మాయి దగ్గర ఉండటం మంచిది కాదని తీసుకుని పంపిస్తున్నా అని ఉత్తరం రాశాడు. అవన్నీ ప్రేమ లేఖలు లాంటి ఉత్తరాలు. అవి మురళి రాసినవి కావు. మురళి తండ్రి డాక్టర్ కరుణాకర్ రాసినవి. పేరు లేకపోయినా దస్తూరి గుర్తుపట్టొచ్చు. తన దగ్గర పనిచేసే నర్సును ప్రేమ పేరుతో లోపరుచుకోవాలనే ప్రయత్నం. కెరీర్ కోసం ఎంతకైనా తెగించే ఆ అమ్మాయి. పాపం శారద అనిపించింది నాకు ఆ క్షణం. ఈ సంగతి అమ్మకి ఎలా చెప్పాలో తెలియక నా రూములో దొంగ ఉత్తరం రాసి అమ్మ కంటపడేటట్టు చేశాను మావయ్య. అమ్మకు తెలిస్తే ఎట్లాగో ఊరుకోదు. ఏదో ఒక రకంగా ఆ నర్సును వెళ్ళగొట్టేదాకా నిద్రపోదని నాకు తెలుసు, అందుకే ఇలా చేశాను అన్నాడు మురళి విడిగా మేం కనిపించి అడిగినప్పుడు. ఈ సంగతి అమ్మకు తెలిస్తే ఏడుస్తుంది మావయ్య. అమ్మ అట్లా ఏడవకూడదనే ఇదంతా చేసింది. ప్రాబ్లం సాల్వ్డ్ అని నవ్వేశాడు మురళి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.